హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు అమ్మవారు అయితే లలితాదేవి అవతారంతో విజయవాడ దుర్గమ్మ మనందరికీ దర్శనమిస్తుందన్నమాట. నేను ఈరోజు చేసిన ప్రసాదం ఏంటంటే దద్దోజనం చేస్తున్నాను. ఇగో అన్నాన్ని అయితే ఈ రకంగా ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఇంత అన్నం కలపకూడదా, ఇంత అన్నం ఎందుకు వేస్ట్ కదా, కొంచెం దేవుడికి ఎంత కావాలన్నది నేను ఒక బౌల్లోకి తీసుకొని దానికి పెరుగు, పాలు ఇవన్నీ కలిపేసుకుందాం. అన్నానికి సంబంధించింది ఏదైనా కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇట్లా కలిపేసి మనం దేవుడికి నైవేద్యం పెట్టుకొని అలాగే మనం వచ్చిన భక్తులకి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా మనం ప్రసాదం కింద పెట్టుకోవాలి. ఓకేనా? ఇందులో పెరుగు అన్నీ కలుపుదాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం. అంటే సాయంత్రం వరకు ఉన్నా కూడా మనకు ప్రసాదం పులిపెక్కదు పాలు వేసుకుంటే. అలాగే సరిపడా పెరుగు, దీన్ని బాగా కలిపేద్దాం. ఇంకా ఎంత కావాలి ఫుల్గా మనం వేసేసుకోవడమే, చూసుకుంటూ మనం వేసుకోవాలి. ఇంకా కొంచెం పాలు కానీ పెరుగు కానీ పడతాయా అన్నది చూసుకొని మనం వేసుకుందాం. ఇప్పుడైతే ఇలా బాగుంది కదా, ఇంకా కొంచెం పెరుగు యాడ్ చేసుకుందాం. చూసారా, గరిటె జారుగా ఇట్లాగా కలుపుకోవాలన్నమాట. పాలు సగం పెరుగు సగం వేసుకుంటే కమ్మగా ఉంటుంది, పులుపెక్కదు, చాలా చాలా బాగుంటుంది ఈ నైవేద్యం. ఇప్పుడైతే మంచి తాలింపు వేసుకుందాం. తాలింపుకి ఏం కావాలి అన్నీ తెలిసినాయే కదా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కాదు, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు. తాలింపులకి అన్నీ తీసుకున్నాను. ఎండుమిరపకాయ, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, మినపప్పు. తాలింపు దినుసులన్నీ ఎర్రగా వేగితే ఆ పెరుగన్నంలో చాలా చాలా కమ్మగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయించినవి వేసుకుందాం. ఇవి తాలింపు అయితే చేసి తీసుకొచ్చేస్తాను. తాలింపు అయితే బాగా వేగిపోయింది కదా, ఇలా ఎర్రగా వేగాలన్నమాట. మిరపకాయలు అవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో మనం కాస్త ఇంగ వేయడం మాత్రం మర్చిపోకూడదు. ఇంగ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా అన్నంలోకి తాలింపుని వేసేయడమే. తాలింపు వేసేద్దామా పెరుగన్నంలోకి. గుమగుమలాడే పెరుగన్నం అయితే అమ్మవారికి నైవేద్యానికి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి, అలాగే మన చుట్టుపక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు ఉంటారు, గుడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదంగా కూడా పంచుకోవచ్చు. ఇవాళ లలితాదేవి అవతారం కదా, జీడిపప్పులు వేద్దాం. లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు. అలాగే లలిత సహస్రనామం చదవలేము, కష్టము అనుకున్న వాళ్ళు లలిత చాలీసా అని బుక్లో ఉంటుంది, అది ఈజీగా చదివేయచ్చు ఎవరైనా కూడా, చాలా చాలా బాగుంటుంది. అందులో కూడా అమ్మవారి నామాలన్నీ ఉంటాయి.
అమ్మవారి నామాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఏది మనకి అనుకూలంగా ఉంటే అది మనం చదివేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే లలితాదేవి శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఇలాంటి నామాలు ఎన్నో ఉన్నాయి. అన్నీ మనకి నోటికి ఏదొస్తుంది పలుకుతూ మనం అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉందాము. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాం. అలాగే ఇంకొక స్వీట్ కూడా చేశాను, రవ్వ లడ్డు చేశాను, అది కూడా పెడదాం. ఇదేనండి ఈరోజైతే నేను లలితాదేవికి పెట్టిన నైవేద్యాలు. ఇలాగే మీకు చేతనైనంత వరకు మీరు కూడా చేసుకోండి. మీరు కూడా సంతోషంగా అమ్మవారిని పూజించుకోండి. ఇదేనా నచ్చిందా మీకు? ఇలాంటివి చిన్న తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దద్దోజనమే కదా, ఇది చాలా ఈజీ. పులిహోరలు ఇవన్నీ దేవుడికి నైవేద్యాలు చాలా ఈజీ అనమాట. వేరే వేరే వంటల కన్నా కూడా ఇవి చాలా ఈజీగా అయిపోతాయి. అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, మనకి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. నచ్చితే మీరందరికీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఓకేనా? మరో మంచి వంటతో, మరో మంచి నైవేద్యంతో రేపు పొద్దున్న మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాను నేను వంట చేసుకొని మీతో కొన్ని కబుర్లు చెప్పుకుందాము. ఇలాగే ఈరోజు లలితాదేవి అనుగ్రహం మీ అందరికీ కూడా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Okay, bye bye.